ఛానలుకి స్వాగతం. ధనుస్సు రాశివారు మీ జీవితంలో ఈ మూడు పేర్లు ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. వీడియోని తప్పకుండా చూడండి. మీ యొక్క లైఫ్కి సంబంధించి చాలా విషయాల్లో మీకు క్లారిటీ రాబోతుంది. అయితే ధనుస్సు రాశివారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, అలాగే ఏ మూడు పేర్లు ఉన్నటువంటి స్త్రీలతో వీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఎటువంటి నష్టాలను వీరు చవిచూస్తారు, అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశివారిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి గురువు లేదా బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ధనుస్సు రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకోవాలనే తత్వం వీరికి ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. అలాగే వీరు రహస్య స్వభావులు కూడా. మనసులో ఉన్నది బయటికి చెప్పటం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అపజయాలు కలిగిన సందర్భంలో కూడా మీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగువేసి విజయాన్ని సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో మానసికంగా ఎంతో కృంగుదలకి లోనయ్యేటటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయి. ముఖ్యంగా ముగ్గురు స్త్రీల వల్ల మీరు చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. వారు ఎక్కడైనా ఉండొచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు. కానీ మూడు పేర్లు గల వ్యక్తులతో మాత్రం ధనుస్సు రాశివారు ఎప్పుడూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ యొక్క రాశి ప్రకారం ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మీరు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క సొంత వ్యక్తులు మినహాయించి బయటి వ్యక్తులు ఎవరైనా సరే అండి, ఈ మూడు అక్షరాలతో పేర్లు ఎవరికైతే మొదలవుతాయో వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరం కూడా లేదండి. అంటే కొంతమంది ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు మీ యొక్క శ్రేయోభిలాషులై కూడా ఉండొచ్చు. అంటే వారి యొక్క గుణగణాలను బట్టి వారిని దూరం పెట్టాలి. ముఖ్యంగా కేవైఎల్ అంటే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, అలాగే ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ. అంటే ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఈ యొక్క లెటర్స్తో అంటే కే, వై, ఎల్ ఈ మూడు అక్షరాలతో మొదలవుతుందో వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అంటే వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదో గ్రహించి మసులుకోవటం చాలా ఉత్తమం. కొంతమంది మన మంచిని కోరుకుంటున్నారు అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారి యొక్క ముఖ కవళికలను బట్టి మనకు అర్థమవుతుంది. అంటే మనం ఏదైనా విజయం సాధించినప్పుడు వారు ఆనందపడటం చూస్తే కనుక వారు మన యొక్క శ్రేయోభిలాషులని అర్థం చేసుకోవచ్చు. కానీ మనం ఏదైనా విజయం సాధించినప్పుడు వారు అసూయగా చూడటం, అసూయగా మాట్లాడటం లాంటి పనులు చేస్తే వారు మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదు అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏదైనా సమస్య సృష్టించడానికి ఎవరైనా వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారా, అటువంటి వ్యక్తులు మీ కీడు కోరుకునే వ్యక్తులు అనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసే వ్యక్తులు మీ యొక్క ఆప్తులు. అలాగే ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని విస్మరించే వ్యక్తులు, మిమ్మల్ని తప్పించుకుని తిరిగే వ్యక్తులు, అలాగే మీకు కలిగిన నష్టానికి మరింత నష్టాన్ని మీకు కలిగే విధంగా చేసే వ్యక్తులు, మీపై కుట్రపూరితమైన చర్యలకు పాల్పడే వ్యక్తులు మీ యొక్క శ్రేయోభిలాషులు కాదు, మీ కీడును కోరుకునే వ్యక్తులు అనే విషయాన్ని గమనించాలి. మీ యొక్క లైఫ్లో అంటే మీ యొక్క రాశి ప్రకారం ఈ యొక్క కే, వై, ఎల్ ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మీకు కొత్తగా పరిచయమైనా లేదా చాలా కాలం నుండి మీ యొక్క లైఫ్లో ఉన్నా సరే వారి యొక్క ప్రవర్తన, మాట తీరు బట్టి ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. వారు ఒకవేళ మీ కీడును కోరుకునే వ్యక్తులు అని అర్థమైనట్లయితే వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఆ ముగ్గురు స్త్రీల వల్ల మీరు ఎంతగానో నష్టపోయే ప్రమాదమైతే ఉంది. వారు కావాలని చేసినా కావాలని చేయకపోయినా సరే వారి వల్ల నష్టాలు చవిచూసే ప్రమాదమైతే కనిపిస్తుంది. షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారితో ఏదైనా భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటే ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, అంటే ధనుస్సు రాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వారు మీ యొక్క శ్రేయోభిలాషులు, మంచిని కోరుకునే వ్యక్తులు, సొంత వ్యక్తులు అయితే కనుక ఇది వారికి వర్తించదండి. అంటే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అంటే ఈ యొక్క మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల వల్ల మాత్రం మీ యొక్క లైఫ్లో సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అటువంటి వారితో భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడులు, ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే నమ్మకం లేని వ్యక్తుల జోలికి, నమ్మకం లేని పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకాలు చేయటం లాంటి పిచ్చి పనులు కూడా చేయకండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మీరు ఫలితాలను అనుకూలంగా సాధించగలుగుతారు. లేదంటే నష్టపోయే ప్రమాదాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క రాశి ప్రకారం చూస్తే ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ వస్తున్నారో ఆ సమస్యలకు పరిష్కారాలు కూడా ఖచ్చితంగా అన్వేషించగలుగుతారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీకున్నటువంటి విభేదాలను కూడా పరిష్కరించుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక జీవనం సాఫీగా సాగిపోతుంది. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా రోజులుగా ఎవరితో అయినా బంధాలు తెగిపోయి ఉంటే కనుక ఆ బంధాలను తిరిగి కలుపుకునే అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. విదేశీ యానానికి సంబంధించి కూడా అనుకూలమైన ఫలితాలను చూస్తారు. కానీ చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలైతే మీ యొక్క జీవితంలో అతి త్వరలో ఉండబోతున్నాయి. వ్యాపారపరమైన పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్తే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క ధనుసు రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ధనుసు రాశి వారు వ్యాపారపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే ధనుసు రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లో మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి ఎప్పుడూ కూడా బయటకు వెళ్లనివ్వకండి. అటువంటి వారితో గొడవలకు దిగకండి. అంటే మీ యొక్క శ్రేయోభిలాషులను, మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను ఎప్పుడు కూడా మీ యొక్క లైఫ్లోనే ఉంచుకోవాలి. కానీ మీ చెడును కోరుకునే వ్యక్తులను, మీ కీడును కోరుకునే వ్యక్తులను ఎప్పుడూ కూడా మీ యొక్క జీవితంలో మీరు ఉంచుకోకూడదు అనే విషయాన్ని గమనించాలి. అటువంటి వ్యక్తులతో మీ యొక్క పరిచయం కానీ, స్నేహం కానీ, బంధం కానీ కేవలం మాటల వరకు మాత్రమే పరిమితమై ఉండాలి. అటువంటి వారితో ఆర్థికపరమైన లావాదేవీలు కానీ, ఏదైనా ఒప్పందాలు చేసుకోవటం కానీ, అతి చనువు కానీ, పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవటం కానీ ఇటువంటి బంధం అనేది కొనసాగించకూడదు అనే విషయాన్ని ధనుసు రాశి వ్యక్తులు గమనించాల్సి ఉంటుంది. ధనుసు రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.